Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా వడ్డీపల్లి చూసుకుంటే ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలో అన్నీ కలిపి 50 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ₹50 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలికాయి. ₹350 to 500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 700 వరకు అయితే పలకడం జరిగింది. ₹500 to ₹700 first quality top రేట్లు. ఇక కలకడ విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 first third quality Kalakada. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to 500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 500 నుంచి ఫస్ట్ క్వాలిటీ టాప్ రేట్లు అన్నీ 500 నుంచి 700 వరకు అయితే పలకడం జరిగింది. ₹500 to 700 first quality top రేట్లు కలకడలో. ఇక కలకడ యావరేజ్ మార్కెట్ 300 నుంచి 700 వరకు అయితే పలకడం జరిగింది. వడ్డీపల్లిలో చూసుకుంటే 350 రూపాయల నుంచి 700 వరకు అయితే యావరేజ్గా ఉంది. ఇది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.